Welcome to Sweetykitchen. ఈరోజు మోతీచూర్ లడ్డులని ఇంట్లోనే చాలా సులువైన విధానంలో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. ఈసారి రాఖీ పండగకి స్పెషల్గా బయట నుండి స్వీట్స్ తీసుకురాకుండా ఇంట్లోనే హెల్తీగా మీ అన్నయ్యలకి తమ్ముళ్ళ కోసం ఈజీగా ఈ విధంగా మోతీచూర్ లడ్డులను ప్రిపేర్ చేసి తీసుకెళ్ళండి. చాలా బాగా లైక్ చేస్తారు. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ప్రిపేర్ చేసే విధానము: ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపిండి తీసుకొని అరకప్పు వాటర్ వేసుకొని ఇక్కడ చూపించిన విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని దీనైతే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకోకుండా ఈ విధంగా పొయ్యి మీద దోశ పెనం పెట్టుకొని లైట్గా నెయ్యి కానీ ఆయిల్ కానీ దోశ పెనంకి అప్లై చేసి ఇక్కడ చూపించిన విధంగా చిట్టి చిట్టి దోశలాగా వేసేయాలి పిండిని. రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా పచ్చిదనం పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా మంచిదండి హెల్త్కి అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే. మనం ఆయిల్లో ప్రిపేర్ డీప్ ఫ్రై చేసుకోవడము అంత మంచిది కాదు కాబట్టి నేనైతే ఈ విధంగా చేస్తున్నా. రెండు వైపులా ఈ విధంగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని వీటిని అయితే చల్లారబెట్టేసుకోవాలి. వీటిని ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి చిన్న చిన్న ముక్కలుగా తుంచి వేసేసుకోవాలి. మీకు కనుక రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్లో అన్ని హెల్తీ రెసిపీసే ఉంటాయండి. క్లోజ్ చేసుకొని పల్స్ మోడ్లో తిప్పామంటే ఈ విధంగా అయితే మనకి పొడి పొడిగా అన్నట్టు ఈ మిశ్రమం అయితే ఇలాగొస్తుంది. ఇప్పుడు దీని పక్కన పెట్టుకొని పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులోకి పంచదార అలాగే వాటర్ వేసుకొని పంచదార మొత్తం మెల్ట్ అయ్యి లేత పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా లేతగా పాకం బాగా రెడీ అయ్యే టైంలో ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఈ శనగపిండి మిశ్రమాన్ని వేసేసుకొని ఇందులోనే యాలక్కాయలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఇది నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. నేనేదో వీడియో కోసమని వేస్తున్నాను, లేకపోతే అస్సలు వేసేదాన్ని కాదు. రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నా. ఇప్పుడు ఈ నెయ్యిని ఈ మిశ్రమాన్ని బాగా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చాలా బాగా వస్తాయి పర్ఫెక్ట్గా, మనం బయట కొన్నట్టే జ్యూసీ జ్యూసీగా అయితే వస్తాయి. ఇంకొక టీ స్పూన్ కూడా వేసుకుంటున్నాను. నెయ్యి క్వాంటిటీ మీ ఇష్టం అండి. బాగా ఎక్కువ నచ్చేటట్టుంటే ఎక్కువ వేసుకోవచ్చు అన్నట్టు. పిల్లలకి నన్ను మంచిది కాదేమో, కాఫ్ వచ్చింది రీసెంట్గా, అందుకే తగ్గించి వేస్తున్నాను. ఇప్పుడు దీనికి సన్నగా చాప్ చేసుకున్న బాదం ముక్కలను అయితే వేసుకుంటున్నా.
వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు వీటిని చేతి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని మనం నచ్చిన సైజులో లడ్డులాగా చుట్టేసుకోవడమే. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా ఈజీగా ఈ విధంగా మోతీచూర్ లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. రెసిపీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈసారి తప్పకుండా రాఖీ పండగకి స్పెషల్గా మీ ఇంట్లో మీ అన్నయ్యలకి ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా బాగా లైక్ చేస్తారు. అలాగే హెల్త్ కూడా చాలా మంచివి. మీరు ప్రిపేర్ చేసి మీ ఫీడ్బ్యాక్ని అయితే కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.